నిర్మాణం పూర్తయిన ప్రతి ఇల్లు అపార్ట్మెంటా, విల్లానా, డూప్లెక్సా, సొంత ఇల్లైనా అద్దె ఇల్లైనా ఏదైనా సరే భారతదేశ వ్యాప్తంగా ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య సీపేజ్, నీళ్ల లీకేజీ. రోజు మన అవసరాలకు వాడుకొని చల్లిన నీరు, స్నానం చేసిన బాత్రూంలో చల్లిన నీరు, అప్పుడప్పుడు వచ్చిన వర్షపు నీరు వరండాలో పూర్తిగా బయటకు వెళ్ళలేక నిదానంగా వెళ్తూ వెళ్తూ టైల్ జాయింట్స్లో, వాల్ కార్నర్లో, గ్రానైట్ జాయింట్స్లో, సిమెంట్తో చేసిన ఫ్లోరింగ్లో ఇలా చిన్న చిన్నగా మనం చల్లిన వర్షం వచ్చిన వర్షం నీరు అంతా కూడా నిదానంగా ప్రయాణం చేస్తూ పల్లం ఎటువైపు ఉందో అటు వెళ్ళే క్రమంలో ప్రయాణం చేసే నీటికి దొరికిన ప్రతి దారిని చిన్న చిన్న గ్యాప్స్ని నీటితో నింపుకుంటూ నీటి మోతాదు పెరిగిన తర్వాత అప్పుడు మనం పెట్టిన నాని డ్రాప్లోకో పైప్లోకో వెళ్తున్నాయి. ఆ నీళ్లు ఎంత నిదానంగా వెళ్ళినా ఎలా వెళ్ళినా స్లాబ్లో కానీ ఫ్లోరింగ్లో కానీ దిగితే క్రాక్ రూపంలో బయటకు వెళ్ళి తద్వారా గోడల్లోకి దిగి చెమ్మ తీసుకోవడం, ఐరన్ రాడ్స్ తుప్పుపట్టడం, ఇలా ఇంటి నాణ్యతను పటిష్టతను కేవలం ఎప్పుడో వచ్చిన వర్షం కంటే ప్రతిరోజు మనం చల్లిన నీళ్లే చాలా ప్రమాదకరంగా మారి ఇంటి ఆయుష్ను దెబ్బతీస్తున్నాయి. అన్ని చోట్ల వాటర్ ప్రూఫింగ్ పెయింట్ వేయొచ్చు, కానీ అన్ని చోట్ల వాటర్ ప్రూఫింగ్ ప్లాస్టింగ్ చేయలేరు. అది కేవలం నీళ్లు నిల్వ ఉండే సంపులో మాత్రమే చేస్తారు. ఎండలో అయితే వాటర్ ప్రూఫింగ్ ప్లాస్టింగ్ అంత కరెక్ట్ కాదు. నీటి చెమ్మ కానీ నీళ్ళ లీకేజీ కానీ ఉన్న గోడకి పాత రంగు గోకి కొత్త రంగు వేయడం పరిష్కారం కాదు సార్. రంగు వేయడం వల్ల ఆ క్షణం ఆ గోడ, ఆ ఇల్లు కొత్తగా కనిపించవచ్చు. నీళ్ల లీకేజీని వందేళ్లు పటిష్టంగా ఉండే సిమెంటు సరిగా చేయలేకపోతే అది కూడా ఆపలేకపోయింది. మన చేతి వేళ్ల మీద లెక్క పెట్టే అన్ని సంవత్సరాలు కూడా పెయింట్ ఉండదు. అలాంటిది లీకేజీని పెయింట్ వేస్తే ఎలా ఆపుతుంది సార్? నీళ్ల లీకేజీ ఇంటి లోపలైనా ఇంటి బయటైనా లేదా ఇంటి మీదైనా ఇలా ఎక్కడి నుంచి వస్తుందో గుర్తించి ఆ నీటిని దారి మళ్లించి నేరుగా పైపులోకి వెళ్ళేలాగా చేస్తే అప్పుడు ఏ ఇంటికైనా ఎటువంటి డ్యామేజ్ ఉండదు. ఒక మేస్త్రి సిమెంట్ పని పూర్తి చేసుకొని అంతా చేసుకున్న తర్వాత వెళ్తాడు. తర్వాత ముగింపు దశలో టైల్స్ వర్కరా పెయింటరా వీళ్ళిద్దరి భాగస్వామ్యం ఉంటుంది. టైల్స్ జాయింట్లో ఎపాక్సీ పోయడం ఎక్కడైనా మర్చిపోయినా, పైపుల దగ్గర ఎక్కడైనా మర్చిపోయినా, ఎపాక్సీ కంటే ముందు క్లీనింగ్ టైల్ జాయింట్స్లో సరిగా చేయకపోయినా నీళ్లు దిగడానికి దారి మనమే ఏర్పాటు చేశాము. దారి ఉంది కాబట్టి నీళ్లు వెళ్తున్నాయి. స్లాబ్ మీదైనా ఫ్లోర్ మీదైనా మనం నడిచే ప్రతి ప్లేస్లోన నీళ్లు లోపలికి దిగకుండా బయటికి పంపే మార్గం కరెక్ట్గా ఉంటే ఆ ఇంటికి ఎలాంటి క్రాక్ కానీ డ్యామేజ్ కానీ చిన్నది కానీ పెద్దది కానీ ఏది రాదు. ఆ ఇంటి యజమాని హాయిగా ఆ ఇంట్లో ఉండొచ్చు.
నీళ్ళ లీకేజీ కోసం the best example sir, మనం రోజు నడిచే ప్రయాణం చేసే మన ఇంటి ముందు సీసీ రోడ్ అయినా, తార్ రోడ్ అయినా, నేషనల్ హైవే అయినా, అండర్ పాస్ బ్రిడ్జ్ అయినా, ఓవర్ బ్రిడ్జ్ అయినా, మెట్రో బ్రిడ్జ్ అయినా ఏదైనా తీసుకోండి, రోడ్డు మీద నీళ్లు నిలబడకుండా చేస్తున్నారు. ఎక్కడో ఒక చోట బయటికి వెళ్ళేలాగా చేస్తున్నారు. ఇప్పుడు ఆలోచించండి సార్, నిర్మాణం ఎంత బలమైనదైనా అయిండొచ్చు, నీళ్ళ లీకేజీ అయితే మాత్రం వణికిపోవాల్సిందే. అందుకే ఇంటి యజమానులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను సార్, మీ జీవితమంతా కష్టం, మీకున్న కల ఏకైక కల సొంత ఇంటి నిర్మాణం. దీనికి పూర్తి ప్రణాళిక, అదే సమయంలో మీ ఆయుష్, మీ పిల్లల ఆయుష్ ఈ ఇద్దరిది కలిపితే దానికి మించి మీ ఇంటి ఆయుష్ ఉంటే అలాంటి ప్రణాళిక ఉండేలాగా మీ ఇంటిని నిర్మించుకోండి. ఎంత రేటా, తక్కువ రేటా, ఎక్కువ రేటా అనే దానికంటే మీకు మీకు ఇస్తున్న చేస్తున్న పని నాణ్యతతో పోల్చుకోండి, ఆ మన్నికతో పోల్చుకోండి. ఇక్కడ పలానా ప్రోడక్ట్కి పలానా రేటు అని పెట్టొచ్చు, కానీ పని నాణ్యతకి వెల కట్టలేరు సార్. అది చేసే పని నైపుణ్యం బట్టి ఉంటుంది. అందరూ వాడే మెటీరియల్ ఒక్కటే, బట్ చేసే నైపుణ్యం మాత్రం వేరు. ఎంత బాగా చేస్తే అంత ఎక్కువ కాలం మన్నిక ఉంటుంది. అది చేయలేకపోతేనే ఇలాంటి పగుళ్ళు కానీ, క్రాకులు కానీ, డ్యామేజీలు కానీ, తద్వారా మానసిక ఆందోళన మామూలుగా ఉండదు సార్. ఇంట్లో నీళ్ళ లీకేజ్ అయితే కుటుంబం అంతా గందరగోళంగా ఉంటుంది. ఆ పరిస్థితి ఎవ్వరికీ రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హాయిగా ఇంట్లో ఉండాలని, ప్రతి దానికి పక్కా ప్రణాళికతో నిర్మించుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.